హలో ఫ్రెండ్స్, అయితే ఏంటంటే మనకు నిన్న కర్ణాటకలోని byadiga market లో రైతుల యొక్క ఆగ్రహం, రైతుల యొక్క కోపం, రైతులు తిరగబడితే ఎలా ఉంటుంది అని అయితే రైతులైతే నిరూపించడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే ఏంటంటే మనకు కర్ణాటక byadiga market లో చాలా ఎక్కువ మొత్తంలో లాట్స్ అయితే రావడం జరిగింది. దాంతో వాళ్ళు మార్కెట్ కొనుగోలు అయితే కొద్ది వరకు చాలా వరకు తగ్గించడం జరిగింది. అంటే రేట్స్ అనేది చాలా అంటే చాలా డౌన్ చేయడం జరిగింది. ఎనిమిది వేలు, పదివేలు, పదకొండు వేలు ఇట్లా చాలా వరకు ఇస్తూ ఉన్నారనమాట. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు ఏంటంటే రేట్లు ఘోరంగా తగ్గిస్తూ ఉన్నారు. ప్లస్ రైతులకు వచ్చే రై అక్కడ వచ్చే రైతులు కనీస సదుపాయాలు కూడా కల్పిస్తలేరు అని చెప్పేసి అక్కడ ఏదైతే ఎవరైతే కొంటారో అధికారులు వాళ్ళ యొక్క వాహనాలను తగలబెట్టడం జరిగింది. కొద్ది వరకు తప్పే అయినప్పటికీ అలా చేస్తేనే ఖచ్చితంగా రైతు యొక్క బాధలు, రైతు యొక్క కష్టాలు వాళ్ళకైతే అర్థమవుతాయని రైతులైతే అక్కడ తిరుగుబాటు చేయడం జరిగిందనమాట. ఖచ్చితంగా అలా చేస్తేనే మనకైతే రేట్లు లభించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ సంవత్సరం ఏ ఏ పంటలకు మంచి ధరలు ఉన్నాయి, ఆ తర్వాత ఏ పంటలు నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చు అనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాము. అసలు వాస్తవం చెప్పాలంటే మిరప పంటలు చాలా ఎక్కువ మొత్తంలో విస్తీర్ణం పెరిగింది కాబట్టి ఈ సంవత్సరము మిరప పంటలు అయితే డౌన్ అయితే నడుస్తూ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్స్పోర్ట్ కూడా ఈ సంవత్సరం ఎక్కువగా లేదు. ఆ తర్వాత ఒకేసారి ఎక్కువ మొత్తంలో మార్కెట్కు రావడంతో మిరప ధరలు అయితే తగ్గిస్తూ ఉన్నారు. సో ఇదైతే రైతులైతే గమనించండి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే పసుపు పంటకు ఒకటి చాలా మంచి రేటు ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు తూరు అనమాట. తూరు అంటే మనకు కంది, కంది పంటకు చాలా మంచి రేటు ఉంది. ఆ తర్వాత పత్తి పంటకు కూడా ఇప్పుడిప్పుడు పెరుగుతూ ఉంది. సో ఇంకోటి ఏంటంటే శనగ పంటకు కూడా చాలా మంచి రేటు ఉందన్నమాట. శనగ అనేది మనం రబ్బీ పంటలు రబ్బీ పంటగా వేస్తూ ఉంటాము. సో ఈ పంటకు కూడా మంచిగా ఉంది. మక్ మొక్కజొన్నకు కూడా మనకు రెండు వేల రెండు వందలు అట్లా నడుస్తూ ఉంది. సో ఇట్లా కొన్ని పంటలు ఏంటంటే చాలా మంచి రేట్స్ అయితే పలుకుతూ ఉన్నాయి. ఇవే కాకుండా మనకు కమర్షియల్ క్రాప్స్ ఉంటాయి కదా, సో అవి కూడా వేసుకోవడానికి అయితే ట్రై చేయండి అన్నమాట. ముఖ్యంగా మనం వర్షాధారం వర్షాధారం పైన పండించే పంటలు కనుక మనం చూసుకున్నట్లయితే ప్రధానమైనది సోయాబీన్ ప్లస్ కంది అన్నమాట. అంటే కందిలో అంతర పంటగా మనం సోయాబీన్ వేసుకోవచ్చు. ఇక్కడ మనం డబుల్ ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు అనమాట. సోయాబీను ఇన్కమ్ వస్తుంది, ఆ తర్వాత మనకు కంది కూడా ఇన్కమ్ వస్తుంది అనమాట. ఆ తర్వాత డిస్టెన్స్ ఎలా పెట్టాలి అనేది పూర్తి సంవత్సరం అప్కమింగ్ వీడియోస్లో మనం తెలుసుకుందాం. ఎలాంటి వెరైటీస్ పెట్టుకోవాలి, ఇప్పుడు కంది కూడా మంచి రేట్ ఉంది కాబట్టి కంది కందికి కూడా ఎలాంటి వెరైటీస్ పెట్టుకోవాలి అని చెప్పేసి నేనైతే చెప్తా ఉంటా. కంది యొక్క డిస్టెన్స్ ఎంత పెట్టాలి, సోయాబీన్ యొక్క డిస్టెన్స్ ఎంత పెట్టాలనే పూర్తి సమాచారము, ఎలా ఏ మిషన్తో నలుపుకోవాలనేది కూడా పూర్తి సమాచారం అయితే అప్కమింగ్ వీడియోస్ అయితే చెప్తా. ఆ తర్వాత మొక్కజొన్నలు కూడా మనం చాలా వీడియోస్ చేయడం జరిగింది. మొక్కజొన్నలు కూడా అధిక దిగుబడి ఎలా సాధించాలనేది కూడా వీడియోస్ అయితే చేయడం జరిగింది. పసుపు వీడియోస్ కూడా అప్కమింగ్ వీడియోస్లలో మా ఏరియాలో చాలా వరకు పసుపు కూడా పండిస్తూ ఉంటారు. మాకు ఇక్కడ నిజామాబాద్ దగ్గరనే కాబట్టి నిజామాబాద్లో మంచి పసుపు ధర ఉంది కాబట్టి పసుపుని కూడా పసుపు ఫార్మింగ్ కూడా చాలా వరకు వీడియోస్ అయితే నెక్స్ట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వరి వరి కూడా అంటే మనము వరికి కూడా మంచి రేట్ అయితే నడుస్తుంది కాబట్టి వరి కూడా వేయడానికి ట్రై చేయండి. సో దాని వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో ఇట్లా ఓన్లీ మిరపనే కాకుండా అంటే ఈ సంవత్సరం ఏంటంటే చాలా విస్తీర్ణం అనేది ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టయితే ఇక్కడ కనబడతా ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మిరప పంటకు ప్రతి నాలుగైదు రోజులకు ఒకసారి స్ప్రే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. పెట్టుబడి అనేది చాలా ఎక్కువ మొత్తంలో పెట్టుబడి అయితే అవుతుంది అన్నమాట. సో దానికి బదులుగా దానికి బదులుగా అంటే ముఖ్యంగా ఇప్పుడు నాలుగు ఎకరాల మిరప రైతు ఒక రెండు ఎకరాలు మిరపేసి మిగతా రెండు ఎకరాలు ఇతర పంటలు వేసుకుంటే బాగుంటుంది నా యొక్క ఉద్దేశం అన్నమాట. సో ఇదైతే గమనించండి. కాబట్టి ఖచ్చితంగా వేరే పంటలపైన షిఫ్ట్ కాండి, అంటే మొత్తానికి మొత్తం కాకుండా ఒక రెండు ఎకరాలు పెట్టి రెండు ఎకరాలు ఇతర పంటలు వేసుకోండి. అంటే దానికి ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుంది. మిరప మిరపకు మాత్రమే చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు ఉంటుంది. ఇప్పుడు మీరు అదే వేరే ఇతర పంటలు కనుక వేసుకోగలిగితే రెండు మూడు పంటలు అయితే తీసుకోవచ్చు అనమాట. అదే మిరప అయితే ఒకే పంట వెళ్తుంది. తర్వాత వాళ్ళకు చాలా కష్ కష్టతరము, చాలా పేస్ట్ అటాక్ ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది, చాలా ఎక్కువ లేబర్స్ అవసరమవుతుంది. సో ఇట్లా చాలా డిఫికల్టీస్ అయితే మిరప పంటలు అయితే ఉంటాయన్నమాట. సో దానికి బదులుగా ఆ తర్వాత అంత కష్టం చేసిన తర్వాత మనకు రేట్ రాకపోతే చాలా వరకు రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇదైతే గమనించండి. సో అప్కమింగ్ వీడియోస్లో మనము సోయాబీన్ కంది పంట గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి. మక్ మొక్కజొన్న గురించి కూడా మంచి అధిక దిగుబడి ఎలా సాధించాలనేది మొక్కజొన్న గురించి కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. శనగ పంట గురించి వస్తాయి, ఆ తర్వాత పసుపు పంట గురించి అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.